పంటలు పండినాయి. పంటలు పండిన దానికి సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వాలా? అయితే రేటు ఉంది. అయితే దళారులు కుమ్మక్కయ్యి, సిండికేట్ అయ్యి రైతులను నాశనం చేయడానికి సిండికేట్ ధరలు ఏర్పాటు చేసుకుని ఎవరు ఎక్కువ కొనుక్కుంటారని ఈ దళారు వ్యవస్థను కూడా ప్రభుత్వము వెంటనే దళారు వ్యవస్థ రద్దు చేసి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేయడానికి వందల ఎకరాల నుండి సాగు చేసిన బేతంచెర్ల మండలంలో ఒక పక్క ఉల్లి, ఒక పక్క సజ్జ, ఒక పక్క కొర్ర, ఖరీఫ్లో బాగా వచ్చాయి పంటలు. అయితే కొర్రనేమో పోయిన సంవత్సరము 6,000 ఉంది క్వింటాలు. ఈ సంవత్సరము 1/3వ వంతు వచ్చింది. అంటే ప్రతి వస్తువు, ప్రతి కూలీ ధరలు పెరిగినప్పుడు ధరలు స్థిరీకరణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అట్లాంటి ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకుంటున్నా ఏమని, నా ప్రభుత్వం ఇది చేసింది, నా ప్రభుత్వం ఇది చేసింది, వరదలు కొట్టుకుపోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చినాము, ఇవే కాదు చెప్పాల్సింది. ఈ దేశానికి అన్నం పెట్టే రైతు బాగుపడుతున్నాడా, బాగుపడడం లేదా? మరి బాగుపడాలంటే రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు ఇస్తామంటుంది ప్రభుత్వం. ఆ సంక్షేమ పథకాలన్నీ ధరలను స్థిరీకరణ చేసి ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వమే రైతులకు గిట్టుబాటు ధర చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బేతంచెర్ల మండల కమిటీగా రైతులతో, మహిళా రైతులతో కలిసి ఈరోజు ఈ ఉల్లి ధరలను సిండికేట్ వ్యాపారస్తులను బంద్ చేయించి ప్రభుత్వమే మంచి ధరలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.